హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కావ్య, అప్పు అసలైన మాయ ఇంటికి చేరుకుంటారు. ఇంతలో మాయ లగేజ్ తీసుకొని ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక మాయ కావ్యని గుర్తుపట్టగానే అసలైన మాయని అప్పుకి అలాగే ఇక కావ్యకి ఇటువైపు దాక్కుని ఉన్న రుద్రానికి అర్థమైపోతుంది. చెప్పు, నన్ను నువ్వు గుర్తుపట్టావు అంటే ఖచ్చితంగా నువ్వే అసలైన మాయవని నాకు అర్థమవుతుంది, అసలు నిజం చెప్పు అని అంటుంది కావ్య. ఇక కావ్యని చూడగానే మాయ అక్కడి నుండి పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. తన్ని వెంబడిస్తూ అప్పు అలాగే కావ్య వెళ్తూ ఉంటారు. ఇక రుద్రానికి సీన్ అర్థమవడంతో అమ్మో, అసలైన మాయ నిజం చెప్తే నేను వేసిన ప్లాన్ అంతా ఫ్లాప్ అవుతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి మాయ వెళ్తున్న రూట్కి ఆపోజిట్గా ఇక కార్ను తీసుకువెళ్తూ ఉంటుంది రుద్రాని. మాయని కావాలనే యాక్సిడెంట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. మాయ కోసం వెతుకుతున్న కావ్య అప్పుకి మాయ ఎక్కడా కనిపించదు. ఇక్కడే చూశాం కదక్కా, ఎక్కడికి వెళ్ళిపోయింది, అయినా ఈ మాయ పేర్లు పెట్టుకుని జనాల్ని మోసం చేస్తున్నారు అనేలోపు ఇక చిన్న చిన్నగా ఒక మూలుగు వినిపిస్తుంది. కావ్య అదిగో అని అంటుంది. రా అప్పు, ఏంటి అక్కడ ఉంది అని చెప్పి చూసేసరికి రక్తపు మడుగులో ఉంటుంది మాయ. మాయని ఇద్దరూ లేపుతూ ఉంటారు. మాయ స్పృహ కోల్పోతుంది. తనకి బ్లడ్ అనేది కారిపోతూ ఉంటుంది. ఇక కావ్య అప్పు ఇద్దరూ కలిసి తనని వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్కి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకువచ్చి జాయిన్ చేస్తారు. మాయకి ఇక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పు, చూసావా అక్క, అది తప్పు చేసింది కాబట్టి మన నుండి తప్పించుకోవాలనుకుంది, కానీ చేసిన పాపానికి చావు బ్రతుకుల మధ్య ఉంది అనగానే, చూడు అప్పు, అలా అనద్దు, ఎందుకంటే మాయ చావు బ్రతుకుల మధ్య లేదు, నేనే ఉన్నాను, మాయ ఎలాగైనా బ్రతకాలి అని అంటుంది. ఎందుకక్కా నీకెందుకు అనగానే, అవునప్పు, ఎందుకంటే మా అత్తగారు ఆయన తప్పు చేశాడేమోనని, ఇంట్లో వాళ్ళ పరువు పోతుందేమోనని ఆయనకి ఆ దొంగ మాయకి పెళ్లి చేయాలనుకుంటున్నారు. ఎప్పుడో కాదు, రేపే ముహూర్తం పెట్టారు. ఈ అసలైన మాయని పట్టుకొని అసలు ఏం జరిగింది అన్నది నిజమనేది అందరి ముందు పెడితే ఆ పెళ్లి ఆగిపోతుందని నేను మాయని వెతుక్కుంటూ వచ్చాను, నీకు తెలుసు కదా. కానీ ఇప్పుడు మాయ చావు బ్రతుకుల మధ్య ఉంది, తను బ్రతకాలని కోరుకుంటున్నాను అని అంటుంది. ఇదేంటే మీ అత్తకి ఎప్పుడు పడితే అప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందేంటి అని అంటూ ఉంటుంది అప్పు. ఇక కావ్య బాధపడుతూ ఉండగానే డాక్టర్ ట్రీట్మెంట్ పూర్తి చేసి బయటికి వస్తారు. ఇక డాక్టర్ తన పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతుంది కావ్య. అంటే తన పరిస్థితి క్రిటికల్గా ఉంది, ఇరవై నాలుగు గంటలు గడిచాక ఏదైనా చెప్పగలం. ఇప్పుడైతే తనకి చాలా బ్లడ్ పోయింది, ఆ బ్లడ్ అనేది మేము ఎక్కించినా మనిషికి స్పృహ రాలేదు కాబట్టి డేంజర్లోనే ఉన్నట్టు. ఇరవై నాలుగు గంటల తర్వాత తను మెలకువ వస్తుందని ఆలోచిస్తున్నాము అని చెప్పి అంటారు డాక్టర్. ఇక కావ్య పాపం బాధపడుతూ ఉంటుంది. ఐసీలో ఉన్న ఇక మాయ గది దగ్గరికి వస్తుంది. అక్క బాధపడకే, బావ మంచివాడని తెలుసు, బావ పెళ్లి చేసుకోడు అనగానే, చూడప్పు కుటుంబం కోసం తను వాళ్ళ నాన్న చేసిన తప్పునే తన మీద వేసుకున్నారు. ఇప్పుడు ఆయనది కూడా తప్పు కాదు, నేనే సంతకం చేశాను. అలాగే ఆ మాయ కాని మాయని ఇంట్లో కూడా నేనే తీసుకొచ్చాను. ఇప్పుడు ఆయనే ఇరుక్కున్నాడు, పెళ్లి ఆపమని నన్నే ప్రాధేయపడుతున్నారు అనగానే, ఇదేంటే ఎక్కడా లేని విచిత్రం మీ ఇంట్లోనే జరుగుతుంది అనగానే, అప్పు ఈ మాయ నా విషయంలో నిజం చెప్పాలని ఎంతగా కోరుకుంటున్నానో తను బ్రతకాలని కూడా అలాగే కోరుకుంటున్నాను. ఏ ఆడపిల్లైనా వెనుకాల ఏదో గతం ఉండబట్టే అబద్ధాలు చెప్తూ ఆ అబద్ధాలతో బ్రతుకుతూ ఉంటుందని అనుకుంటున్నాను. ఈ మాయ కూడా తన ఇంటి పరిస్థితిని బట్టే ఏదో పెద్ద వలలో చిక్కుకుంది. లేకపోతే ఒక పెద్ద తండ్రితో సమానమైన అతనితో తను ఏదో చేశానని, బాబు పుట్టాడని ఎలా అంటుంది? అందుకే ఈ మాయ అబద్ధం చెప్తుందని నా మనసు నమ్ముతుంది. అందుకే మాయ నిజం చెప్తే ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అందుకే మాయని జాగ్రత్తగా చూసుకో అప్పు. అలాగే అమ్మకి ఫోన్ చెయ్యి, ఇక్కడ ఉన్నానని సంగతి చెప్పు, ఇంట్లో పెళ్లి గురించి అనగానే, అదేంటే అమ్మ వస్తే మీ అత్తగారి ఫ్యామిలీ భయపడుతుంది, పెళ్లిని ఆపేస్తుంది అనగానే, వద్దు అప్పు, ఇంట్లో పరువు పోకూడదనే అత్తయ్య ఎవరికీ చెప్పకుండా ఈ పెళ్లిని చేయాలనుకుంటున్నారు. ఈ మాయ ఖచ్చితంగా బ్రతకాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. ఇక ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలీదు, మంచి జరగాలనే అనుకుంటాను అని చెప్పి మాయని జాగ్రత్తగా చూస్తూ ఉండు, తనకి మెలకువ రాగానే నాకు ఫోన్ చెయ్యి అని అంటుంది కావ్య. సరే అక్క వెళ్ళు అని అంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంటికి చేరుకుంటారు. ఈ కళావతి ఎక్కడికి వెళ్ళింది? నాకు బస్తీలో కనిపించింది, నేను వచ్చేశాను. ఇప్పుడు ఈ కళావతి ఇంకా ఇంటికి రాలేదేంటి? బాబు ఏడుస్తున్నాడు, ఎవరూ ఎత్తుకోలేదు అని చెప్పి గబగబా రాజు బాబు దగ్గరికి వెళ్ళి వెతుక్కుంటూ ఉంటారు. ఈ కార్యక్రమం నువ్వు చేయడమేంటి రాజ్? తను ఉంది కదా, బిడ్డ తల్లి ఎదురుగానే ఉంది, నువ్వు కావ్య మాత్రం ఎత్తుకోవడమేంటి? తను ఎత్తుకోకపోవడమేంటి? ఇవ్వు తనకి అని అంటారు ఇందిరాదేవి. ఇక అమ్మో, ఈ ఇంట్లో పెద్దవారైన అమ్మమ్మగారు ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటుంది అని మనసులో అనగానే రుద్రాని, అమ్మయ్య ఆ మాయకి యాక్సిడెంట్ చేసి వచ్చేశాను. ఇంతకీ కావ్య ఏది రాజ్? నీ పెళ్ళి రేపే కదా, బయట వాళ్ళెవరికీ తెలియకపోయినా కావ్య సంతకం చేసి నీ పెళ్లిని ఒప్పించింది. మరి ఇటువైపు మాయకి పట్టు చీరలు నగలు అన్నీ సెలెక్ట్ చేయాలి. ఏంటి వదినా, ఎంత గుట్టుగా పెళ్లి చేసినా పెళ్లి పెళ్ళే కదా. మన ఇంటి వారసత్వం బట్టి దుగ్గిరాల ఇంటి పరువు కోసం, దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలిగా రేపు రాబోతున్న మాయకి మన జ్యువెలరీలో ఎక్స్క్లూజివ్ జ్యువెలరీ, అలాగే ఇక పట్టు చీరలు ఇవన్నీ తెప్పించలేదేంటి అని అంటుంది. రుద్రాని, ఎప్పుడు ఏం చెయ్యాలి అన్నది నాకు తెలుసు, నీ సలహా అస్సలు అవసరం లేదు. ఓ సంతకం చేసి పెళ్లికి ఒప్పుకున్న నీ కోడలు కావాలి, ఇంతకీ కావ్య ఏది రాజ్ అని అంటుంది రుద్రాని కావాలనే. కలవతి ఇంట్లో లేదా అని అడుగుతారు స్వప్నని. లేదు రాజ్, మార్నింగ్ వెళ్ళింది, ఇంకా కావ్య రాలేదు. ఎక్కడికి వెళ్ళింది, ఆఫీస్కి ఏమైనా అనగానే ఏమో అని చెప్పి కళావతి నాకు బస్తీలో కనిపించింది అంటే మాయ కోసం వెతుక్కుంటూ వెళ్ళే ఉంటుంది. తను ఏదో చెప్తే నేను ఏదో నమ్మేసి వచ్చేయడమేంటి అని అనుకునేలోపు కావ్య ఇంటికి చేరుతుంది. చూడమ్మా, ఒక్క గంట నువ్వు ఇంట్లో లేకపోతేనే ఇల్లంతా ఏదోలాగా కావ్య ఏది కావ్య ఏది అని చెప్పి అందరూ అంటున్నారు. ఒకవేళ నీ భర్తకి పెళ్ళై వెళ్ళిపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, నా భర్తకి నాకు విడదీసే హక్కు ఎవ్వరికీ లేదు. మూడు ముళ్ళ బంధం బ్రహ్మముడి అంత బలహీనతగా ఉంటే ఈ ప్రపంచంలో ఏ భార్యాభర్తలు కలిసి ఉండరు అమ్మమ్మగారు. నేను ఈ బంధాన్ని నమ్ముతాను, నా భర్తపై ఉన్న నా నమ్మకాన్ని నమ్ముతాను, ఆ దేవుణ్ణి నమ్ముతాను అంతే అనగానే బాగానే ఉంది కావ్య, కానీ రేపు రాజ్కి మాయకి పెళ్ళి, అలాంటప్పుడు నువ్వు నమ్మిన నీ భర్తకి మాయకిచ్చి స్వయంగా నీ సంతకంతో పెళ్లి జరుగుతుంది. అప్పుడు నీ బంధం ఇలాగే ఉంటుందనుకుంటున్నావా? నువ్వు రాజ్ గదిలో ఇంకా ఉండాలనుకుంటున్నావా అని అంటుంది రుద్రాని. చూడండి రుద్రాని గారు, మీలాంటి భర్త వదిలేసిన వారు నన్ను అడిగే హక్కు, నాకు చెప్పే హక్కు కోల్పోయారు. మీకు నేను ఏమీ చెప్పాలనుకోవటం లేదు అని చెప్పి కావ్య పైకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ధాన్యలక్ష్మి గార్డెన్లో నుంచుని కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక అనామిక వస్తుంది. సారీ ఆంటీ అనగానే చెంప పగల కొడుతుంది. చూడు, నీ గురించి ఏదో అనుకున్నాను, ఇంతగా దిగజారిపోతావని అస్సలు అనుకోలేదు. అందరి ముందు నా కోడలు దొంగ అనిపించుకోకుండా నీ తప్పుని నా మీద వేసుకున్నాను. ఎప్పుడు కావ్య స్వప్న లేనివారు అలాగే దోచిపెడుతున్నారని మన మా అక్క అంటూ ఉంటే నేను తనకి సపోర్ట్గా నిలుస్తూ ఉన్నాను. కానీ వాళ్ళెప్పుడూ ఆ పని చేయలేదు. కావ్య కష్టపడి వాళ్ళ ఇంటి అప్పు తీర్చింది. స్వప్న తన అత్త రుద్రాని, రాహుల్ తన్ని ఎంతగానో ఇంటి నుండి బయటికి గెంటేసినా ఒక్క రూపాయి కూడా ఎవరిని అడగలేదు. ఇక తను కష్టపడి ఏదో చేస్తాను అంటే మా అత్తగారు ఆస్తి కూడా రాసించారు. అలా లేని వాళ్ళైనా వాళ్ళు చాలా నిజాయితీగా ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ప్రతి విషయంలోనూ నా దృష్టిలో కిందికి దిగజారిపోతున్నావు. ఇప్పుడు అక్క దగ్గర అలాగే అత్తయ్య దగ్గర నిన్ను దొంగని చేయకుండా కాపాడాను. నా కొడుకుని పోలీస్ స్టేషన్లో నువ్వు పెట్టించినా అంతగా బాధపడలేదు. నువ్వు దొంగతనం చేస్తే నిజంగా నాకు బాధగా ఉంది. చూడు అనామిక, ఇంట్లో దొంగని ఈశ్వరుడైనా పట్టలేడు అంటారు. ఇప్పుడు నీ మీద నాకు నమ్మకం అస్సలు లేదు. ఆ స్వప్న చెప్పినట్టు బీరువాలకి తాళాలు వేసుకోవాలి అనగానే, ఆంటీ సారీ ఆంటీ అనగానే, ఇంతకీ మీ నాన్న డబ్బులు ఎందుకు అడిగినట్టు అనగానే, అమ్మో ఇప్పటిదాకా ఉన్నదానిగా బిల్డప్ ఇచ్చి నేను ఉన్నగా గో గారాబంగా పెరిగానని వీళ్ళందరూ అనుకుంటున్నారు. కానీ మా అమ్మా నాన్న ఫస్ట్ నుండి అప్పులు చేస్తూ బిల్డప్లు ఇస్తూ బ్రతికారు. కళ్యాణ్ని నేను ప్రేమించాను అనగానే దుగ్గిరాల ఇంటివారు గొప్పవారని చెప్పి పెళ్లి చేశారు. ఇప్పుడు నన్ను డబ్బులకి తినేస్తున్నారు. ఇప్పుడు నేను ఎంత చదువు చదువుకున్నా ఇక్కడ దొంగనైపోయాను అని చెప్పి మనసులో అనుకుంటూ, అత్తయ్య మీరేమనుకున్నా నా గురించి మాత్రం తప్పుగా అనుకోవద్దు. నన్ను ఈరోజు మీరే కాపాడారు. ఇక నేను అనగానే, చూడు ఒక్క తప్పు చేస్తే చాలు, ఇంకా వెనక నుండి ఎన్ని దోచిపెడతావో ఎవరికి తెలుసు, ఎన్నిసార్లు కాపాడాలో ఎవరికి తెలుసు అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా కనకం హాస్పిటల్కి వస్తుంది. ఏంటి అప్పు, ఏంటి ఈ అసలైన మాయ యాక్సిడెంట్లో ఇలా పడుకుని ఉందా? ఈవిడి గారిని జాగ్రత్తగా చూసుకోవాలా? అసలు కావ్య ఏమనుకుంటుందే, తన జీవితాన్నే పనంగా పెట్టి ఈ మాయలేళ్లందరినీ పట్టుకున్నా ఆ ఇంట్లో తనకి గౌరవం ఉంటుందా అనగానే, అమ్మా నేను అదే చెప్పానే, కానీ ఈ మాయ బ్రతికితేనే అక్క జీవితమని అక్క బాధపడుతుంది. తనకి మెలకు వస్తే అంతా అంతా జరిగిపోతుంది. నువ్వెప్పుడేమీ డిస్టర్బెన్స్ చేయొద్దు. నేను ఒక్కదాన్నే హాస్పిటల్లో ఉన్నాను కదా, అందుకే నిన్ను పిలిపించాను. ఇంకా ఇరవై నాలుగు గంటల్లో మెలకు వస్తుందన్నారు, అంటే రేపు మార్నింగ్ మెలకు రావచ్చు. తను అసలు నిజం చెప్తే కావ్యక్క మంచిదని తెలుస్తుంది. అలాగే రాజ్బావ ఏ తప్పు చేయలేదు అనగానే, సరేలేవే, ఎన్నో నాటకాలాడి ఆ ఇంటికి కోడళ్ళు చేశాను, కానీ కూతుర్ల జీవితాలు ఇలా ఉంటాయని మాత్రం ఊహించలేదు అని అంటుంది కనకం. తెల్లగా తెల్లవారుతుంది. మాయకి రాజ్కి పెళ్లి ఏర్పాట్లు చేసి ఇక పెళ్లి మండపంలో పంతులు గారు రాజ్తో పూజ చేయిస్తూ ఉంటారు. ఇక కావ్య కిందికి వచ్చి రాజ్ వైపు బాధగా చూస్తూ ఉంటుంది. రాజ్ కావ్య వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఆయనకి మాయ పరిస్థితి చెప్పలేదు. ఈ పెళ్లి జరగకుండా నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానని నాకు చెప్పారు. అందుకే ఆయన అంత కోపంగా చూస్తున్నారు. చూడండి, మీరు ఇంటి కోసం ఎంతో తాపత్రయపడుతున్నారు, నేను నా జీవితం కోసం ఎంతగానో తాపత్రయపడుతున్నాను. అందుకే దేవుడు మన జీవితాన్ని చక్కదిద్దుతాడని నేను బలంగా నమ్ముతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. రుద్రాని హ్యాపీగా చూస్తూ ఉంటుంది. కావ్య, బాబును నువ్వెత్తుకో, నేను మాయని తీసుకొచ్చి అక్కడ పెడతాను, ఎందుకంటే ఇంకొక అరగంటలో పెళ్ళి అని చెప్పి అంటుంది. ఇంతలో అప్పు ఫోన్ చేస్తూ ఉంటుంది. మాయకి మెలకు వచ్చిందా అని చెప్పి అడుగుతుంది ఇక కావ్య.
మేడం, మాయని తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, తన్ని డిశ్చార్జ్ చేశాము అని అంటారు. ఇక అక్కడున్న నర్స్, మరి ఈ ఫోను మా అప్పుది కదా అని అంటుంది. ఓ తను మర్చిపోయారు మేడం, మేము సేఫ్గా పెడతాము, వచ్చి మీరు కలెక్ట్ చేసుకోండి అని చెప్పి అడిగేసరికి మరి బిల్లు ఎలా పే చేశారు అని అడుగుతారు. అంటే బిల్లు కళ్యాణ్ గారి పేరు మీద ట్రాన్స్ఫర్ అయ్యింది, బిల్లు తనే కట్టారు అని చెప్పి అంటారు. అంటే కవిగారికి అప్పు ఫోన్ చేసిందా? మాయకి మెలకు వచ్చే ఉంటుంది, ఖచ్చితంగా మాయ వచ్చి అసలు నిజం చెప్తుంది అని మనసులో అనుకుంటూ ఇక రుద్రాని వైపు చూస్తూ ఉంటుంది కావ్య. పాపం రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో మాయని పెళ్లి కూతుర్లా రెడీ చేసి రాజ్ పక్కన కూర్చోపెడతారు. మాయ హ్యాపీగా చూస్తూ ఉంటుంది. బాబు ఏడుస్తూ ఉంటారు. అమ్మా, అబ్బాయి అమ్మాయి జీలకర్ర బెల్లం అనగానే ఒక్కసారిగా కనకం లోపలికి వస్తుంది. ఆపండి, ఏం చేస్తున్నారు? నా అల్లుడు గారికి పెళ్లి చేస్తున్నారా? ఇదెక్కడ అన్యాయం? నాకు తెలియకుండా ఇలా మా అల్లుడు గారికి ఆ మాయనిచ్చి పెళ్లి చేస్తున్నారు. అసలు ఆ మాయ ఎవరో మీకు తెలుసా అని అంటుంది కనకం. ఒక్కసారిగా కనకాన్ని చూసి అందరూ షాక్ అవుతారు. అమ్మ కావ్య, నీకు ఎంత అన్యాయం చేసినా దగ్గరుండి పెళ్లి చేస్తున్నావేంటి? నీ భర్త తప్పు చేశాడని నమ్మని నువ్వు నీ భర్తకి ఆ మాయల మరాఠినిచ్చి ఎలా పెళ్లి చేస్తున్నావే? ఇంతకీ ఈవిడ గారు మాయ అనుకుంటున్నారా? దీని పేరు చిత్ర. ఇది మా బస్తీలోనే ఉంటుంది. ఇది ఎవరినో ప్రేమించి వెళ్ళిపోయిందని దీని తల్లి తండ్రి బ్రతికుండగానే దీనికి పిండం పెట్టారు. ఏంటే చిత్ర, నా అల్లుడు గారి పక్కన కూర్చునే ధైర్యం ఎలా వచ్చింది, లెగవే అని అంటుంది. ఇక కనకం. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. ఇటు రాజ్ అలాగే ఇక కావ్య కూడా షాక్ అవుతుంది. అమ్మా, తన గురించి నీకెలా తెలుసు అనగానే, తెలుసంటావేంటి, ఫోన్ చేస్తానుండవే అని చెప్పి ఇక ఇటువైపు వాళ్ళ మాయ దొంగ మాయ వాళ్ళ అమ్మా నాన్నని తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇక కనకం అక్కడికి రమ్మంటుంది. ఇక చిత్రని చూడగానే రెండు చెంపలు వాయగొడతాడు తన బాయ్ ఫ్రెండ్. నువ్వు ఏదో నాటకం ఆడతావనుకున్నాను గానీ ఈ ఇంట్లో వీళ్ళకి పెళ్లి చేసుకుంటావని అనుకోలేదు అని అంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అంటే తను మాయ కాదని నీకు తెలుసా కావ్య అని అంటుంది. అంటే అత్తయ్య అని చెప్పి అనగానే, ఛీ, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలియటం లేదు, నా కొడుకు జీవితాన్ని ఇలా ఆడుకుంటారని అస్సలు అనుకోలేదు అని అంటుంది. ఆగండి, నేను మాయాని మోసం చే మోసపోయి ఇక్కడికి తీసుకొచ్చాను. మరి మీ కొడుకెందుకు తను మాయ కాదని చెప్పలేదు? అంటే ఏదో కారణముందనే కదా చెప్పలేదు. అన్నిటికీ నన్ను తప్పుపట్టే మీరు మీ కొడుకు తప్పుని సరిదిద్దడం కోసం తనకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. కనీసం ఇరవై ఆరు సంవత్సరాలు పెంచిన నా కొడుకు ఎందుకు తప్పు చేస్తాడని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. తప్పు చేశాడని నమ్మి మాయనిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. అసలైన మాయో ఆయన ఎవరితో తిరిగారో నాకెలా తెలుస్తుంది? అందుకే మాయని తెలుసుకొని నేనే మాయనంటే నమ్మి మాయ కాని చిత్రని తీసుకొచ్చాను అని అంటుంది కావ్య. అలా అయితే అసలైన మాయ ఈ బిడ్డకి తల్లి ఎవరు అని అంటుంది అపర్ణాదేవి. నేను అని మాయ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఒక్కసారిగా ఇక రుద్రాని షాక్ అయిపోతుంది. ఈ మాయ బ్రతికే ఉందేంటి అని చెప్పి చూస్తూ ఉంటుంది. నేనే ఆ బాబుకి తల్లిని అని అంటుంది. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. రాజ్కి మాత్రం భయమేస్తూ ఉంటుంది. ఇక ఆ మాయ సుభాష్ దగ్గరికి వెళ్తుంది. సుభాష్ కాళ్ళని పట్టుకొని ఏడుస్తూ, సార్ నేను తప్పు చేశాను, అబద్ధమాడాను, మోసం చేశాను, దుగ్గిరాల ఇంటి వారి జీవితాలతోనే ఆడుకున్నాను. ఈ ఇంటికి ఈ బాబుకి ఎటువంటి సంబంధం లేదు. నేను నా బాయ్ ఫ్రెండ్ ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నా బాయ్ ఫ్రెండ్ నాకు మోసం చేశాడు, తల్లిని చేశాడు. ఏం చెయ్యాలో తెలియక ఇక డబ్బులు ఉంటే అన్ని చక్కదిద్దచ్చని అబద్ధం చెప్పి ఆ బాబు మీకు పుట్టాడని నేను ఒక రాయి వేశాను. మీరు పాపం నా రోజు మందు తాగడంతో మీరేమో అది నిజమని నమ్మారు. కానీ మీరు దేవుడు సార్ అని అంటుంది అసలైన మాయా. ఇక అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక కనకం వస్తుంది. ఇద్దరు మాయల చెంప పగలగొట్టాలనుకుంటుంది. ఛీ, ఒకరి జీవితం కోసం ఒకరేమో డబ్బు కోసం ఇంతగా ఇంతగా దిగజారుతారా? ఆడపుట్టుగా పుట్టిన మీరు మనుషులేనా అని అంటుంది. అమ్మా నువ్వాగవే, మీ ఇద్దరూ ఇంత ధైర్యంగా దుగ్గిరాల ఇంటి వారినే మోసం చేసి ఈ బిడ్డ మా మావయ్య గారికి కన్నారని అనుకుంటున్నారు. కానీ మీ వెనకాల ఎవరున్నారో నాకు తెలుసు, వాళ్ళ పేరు చెప్పండి అని అంటుంది కావ్య. అంటే వీళ్ళ వెనకాల ఎవరో ఉన్నారా అని అంటుంది అపర్ణాదేవి. ఉన్నారు, ఎవరో కాదు, రుద్రాణి గారే అని అంటుంది కావ్య. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. ఈ ఇంటి ఆస్తి కోసం ఈ ఇంట్లో ఉన్నవారికి గొడవలు పెట్టడమే కాదు, ఇలాంటి పెద్ద పెద్ద ప్లాన్లు వేసి ఈ నకిలీ మాయని తీసుకొచ్చి అసలైన మాయని చంపాలనుకుంది. పశ్చాత్తాపంతో తను చేసిన తప్పుని ఒప్పుకొని ఈ ఇంటి పరువులు నిలబెట్టింది ఈ అసలైన మాయ. వీళ్ళిద్దరినీ తన వైపుకు తిప్పుకొని ఈ ఇంటిని ఏలాలనుకుంది. ఈ ఇంటి ఆస్తిని తను లాక్కోవాలనుకుంది. ఈ ఇంట్లోనే తప్పుగా ఆలోచించే వాళ్ళు ఉన్నప్పుడు ఈ ఇంటి పరువుని ఎవరు కాపాడతారు అని అంటుంది కావ్య. ఇక అపర్ణాదేవికి కోపం వస్తుంది. ఇక రుద్రాని చెంప పగలగొట్టి, అత్తయ్య నన్ను క్షమించండి, ఇలాంటి ఆడదాన్ని ఇంట్లో పెట్టుకుంటే నా కొడుకు గౌరవం, నా గౌరవం, దుగ్గిరాల ఇంటి గౌరవం బజార్ని పడినట్టే. ఇన్ని రోజులు ఒక అనాథని తెచ్చుకుని మనం ఇంట్లో మనకు మనమే శత్రువులుగా మారిపోయే పరిస్థితి వచ్చింది. రుద్రాన్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తున్నాను అనగానే, చూడు అపర్ణ, ఆవేశపడకు. రుద్రాని నీకేం కావాలి? ఈ ఇంటి ఆస్తి కావాలా? ఈ ఇంటి పరువు కావాలా? ఈ ఇంట్లో ఉండాలనుకుంటున్నావా అని అంటారు. అది అనగానే ఇంకా ఆలోచిస్తారేంటి అమ్మమ్మగారు, తన ఇంటి నుండి గెంటేయండి. తను చేసిన తప్పులు ఇన్ని అన్నీ కాదు, మీకు చేతులు రాకపోతే నేనే గెంటేస్తాను అని చెప్పి ఇక రుద్రాన్ని ఇంటి బయటికి గెంటేస్తుంది స్వప్న. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.